పండ్లలోనే రారాజైన తార్కారి ఫలాన్ని సాగు చేస్తున్న రైతులు నిండా మునుగుతున్నారు. వేసవిలో అందరి నోటిని తీపి చేస్తున్న రైతులకు వారి బతుకుల్లో చీకటి నిండుతుంది. దశాబ్దాల కల సాకారమైందని మురిసేలోగా రైతన్నలకు కన్నీరు మిగులుతుంది. పత్తి తర్వాత రెండో పంటగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా రైతులు మామిడిని సాగు చేస్తున్నారు. మామిడి పంటను అమ్ముకొనడానికి మహారాష్ట్ర వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడిందని ఆవేదన చెందుతున్నారు. దళారులు చెప్పిన రేటుకే మామిడి కాయలను అమ్మడం వల్ల నష్టాలు వచ్చి మీద పడుతున్నాయని తెలిపారు. 2023లో బెల్లంపల్లిలో మామిడి మార్కెట్ యార్డ్ నిర్మాణం జరిగినా మౌలిక సదుపాయాలు లేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలిపారు. కోల్డ్ స్టోరేజ్ సెంటర్ల నిర్మాణం లేక తమ పంటలను తక్కువ రేటుకే అమ్ముకుంటున్నామని వాపోతున్నారు. ఇకపై మామిడి మధురఫలం దొరకడం కష్టమేనా? ఆదిలాబాద్ inews ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా మామిడి తోటలను సాగు చేస్తున్న రైతులు మామిడి తోటల సాగుకు అనాసక్తి చూపెడుతున్నారా? ప్రతి ఏడాది లక్షల్లో నష్టాలు రావడం, అనుకున్నంత మేర పంట దిగుబడి లేకపోవడం, దిగుబడి ఉన్న సమయాన ధరలు లేకపోవడంతో నష్టాల ఊబిలో మామిడి రైతులు చిక్కుకుంటున్నారా? బెల్లంపల్లిలో ఏర్పాటు చేసినటువంటి మార్కెట్ యార్డ్లో పూర్తి స్థాయిలో వసతులు కల్పించకపోవడంతో ఇతర ప్రాంతాలకు తమ పంటను తీసుకెళ్లి పూర్తి స్థాయిలో నష్టపోవాల్సి వస్తుందన్న మామిడి తోటల రైతుల మాటల్లో వాస్తవం ఎంతుంది? ప్రతి చెట్టు పైన కేవలం 10% మేర కాయలు ఉండడంతో ఈ ఏడాది పూర్తిగా నిండా మునిగామనేసి మామిడి రైతులు ఆందోళన చెందుతున్నారా? మరి అసలు వ్యవసాయ శాఖ అధికారులు ఏం చేస్తున్నారు? మామిడి పంటలను సాగు చేస్తున్న రైతులు ప్రతి ఏడు నష్టాలు చవిచూడాల్సిందేనా? లాభాల బట్టే పరిస్థితులు అసలు లేనేలేవా? మామిడి తోటలు సాగు చేస్తూ అందరి నోటిని తీపి చేస్తూ తమ బతుకులు మాత్రం చేదు నింపుకుంటున్న మామిడి తోటల రైతుల కన్నీటి గాథపై inews అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా మామిడి పంటలు సాగు చేస్తున్న రైతులకైతే నష్టాలైతే తప్పడం లేదు. దాదాపుగా గత 4 ఏళ్ళుగా కూడా ఓ సంవత్సరం ఇటు పంట దిగుబడి తక్కువ రావడం, పంట దిగుబడి ఉన్న తరుణంలోనైతే ఇటు రేటు తక్కువ ఉండడంతో అయితే పూర్తి స్థాయిలోనైతే మామిడి తోటలు సాగు చేస్తున్నటువంటి రైతులైతే నష్టాల బారిన పడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఈ ఏడాది ఇటు సీజన్ ప్రారంభంలో చెట్లకు భారీగా పూత రావడంతో అయితే కష్టాలు తీరుతాయనుకున్నటువంటి మామిడి రైతుల ఆశలైతే నిరాశగానే మిగులుతున్నాయి. దాదాపుగా ఫిబ్రవరి మాసంలోనే అధికంగా ఎండలు కొడుతూ ఉండడంతో అయితే చెట్టు మీద ఉన్నటువంటి పూర్తి స్థాయిలో ఇటు పూత కింద పడడం, కాత ప్రారంభంలోనే పూర్తిగా మామిడికాయలు కూడా నేల రాలుతూ ఉండడంతో అయితే మామిడి సాగు చేస్తున్న రైతులైతే ఆందోళన చెందుతున్న ప్రస్తుత పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మనం ఆకనపల్లిలో ఉన్నటువంటి మామిడి తోటలో ఉన్నాం. దాదాపు చూడొచ్చు, ఇటు మామిడికాయల సీజన్ ప్రారంభం దగ్గర పడుతున్నప్పటికీ కూడా చెట్టు పైన మాత్రం వందల కొద్ది మామిడికాయలు ఉండాల్సినటువంటి తరుణంలో పదుల సంఖ్యలోనైతే మామిడికాయలు అయితే చెట్ల పైన ఉన్న సందర్భాలు అయితే ఉన్నాయి. మనతో పాటు ఆకనపల్లికి సంబంధించినటువంటి కొంతమంది మామిడి రైతులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, దాదాపుగా గత 4 ఏళ్ళు కూడా పూర్తి స్థాయిలో అయితే నష్టాలను చూస్తున్నారు. ఈ ఏడాది ఎలా ఉన్నాయి పంటలు? మరి ఆ వ్యవసాయ శాఖ అధికారులు ఎవరైనా వచ్చారా, ఏమన్నా సూచనలు చేశారా?
సార్ నా పేరు గాళ్ళ కుమారస్వామి, మాది ఆకనపల్లి విలేజ్. సార్ నేను గత 4 సంవత్సరాల నుంచి మామిడికాయలకి ఇదే పూత వస్తుంది. ఆ పూత ఎన్ని మందులు స్ప్రే చేసినా కానీ అంతకుముందు పూర్వం ఒకసారి 2 సార్లు స్ప్రే చేసినా కానీ ఆగేది. ఇప్పుడు 4-5 సార్లు స్ప్రే చేసినాం. ఇప్పటికి ఐదోసారి స్ప్రే చేసుడు అయినా కానీ పూత ఆగుతలేదు. కాయలు ఇంకా గిట్ల అవుతుంటే ఇక గింత గింత కాయలు అయ్యి కింద పడిపోతుంది. ఈ సంవత్సరం ఇంకా మాకు గిట్టుబాటు అయ్యేటట్లేదు. మాకు ఈ అరకొర పండిన పంటని ఇంకా మేము తీసుకొని ఎక్కడికైనా తీసుకుపోవాలంటే మాకు ఇక్కడ దగ్గర ఏం మార్కెట్ యార్డ్ లేదు. మేము నాగపూర్కి తీసుకుపోవాల్సి వస్తుంది. నాగపూర్కి తీసుకుపోయి ఉంటే 15,000, ఒక చిన్న బొలెరో తీసుకుపోతే 15,000 రూపాయలు తీసుకొని పోవాలి. వాళ్ళు తీసుకుపోయిన వాళ్ళు అక్కడ ఆ కొనే ఎవరైతే ఉంటారో ఆ సేటు ఆయన ఏది చెప్పేది ఉంటే గంతకే ఇచ్చి మేము మళ్ళీ ఇంటికి తీసుకురాక ఆయన అడిగిన కాడికి అక్కడికే ఇచ్చి అచ్చుడవుతుంది. మాకు బెల్లంపల్లి కాడ ఉన్న మా ఈ మామిడికాయ కొనుగోలు కేంద్రాన్ని ఇంకా గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కానీ చేస్తా అని చెప్పి పూర్తి స్థాయిలో దాన్ని అందుబాటులో లేదు. ఇప్పటికైనా కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలైనా కానీ కొంచెం శ్రద్ధ వహించి ఆ బెల్లంపల్లి కాడ ఉన్న ఈ మామిడికాయ కొనుగోలు కేంద్రాన్ని ఆయన పూర్తి స్థాయిలో దానికి మౌలిక వసతులు కల్పించి దాన్ని పూర్తి స్థాయిలో అందుబాటులో తెస్తే మాకు అంతో ఇంతో లాభంగా ఉంటుంది. ఈ సంవత్సరం అయితే ఈ మామిడికాయలలో అయితే మేము కౌలు పట్టుకొని మేము చేసుకున్న దాంట్లో అయితే మాకు ఒక రూపాయి ఇంకా వచ్చే సందర్భం లేదు. ఇక ఈ తోటలు గిట్టలు గిట్ట అయితే ఉంటే ఇంకొక 2-3 సంవత్సరాల గిట్ట అయితే ఈ తోటలు మొత్తం తీసేయవలసిన పరిస్థితి వస్తుంది. మళ్ళీ మాకు ఈ బెల్లంపల్లి కాడ ఉన్న హార్టికల్చర్ కానీ కేవీకే వాళ్ళు కానీ అగ్రికల్చర్ కానీ వాళ్ళకి ఇంకా ఫోన్ చేస్తే వాళ్ళు ఇంకేం దీనికి ఏ మందులు కొట్టాలి ఏంది అని చెప్పి చెప్తలేరు. వాళ్ళు ఇంకా కరెక్ట్ సరైన వాళ్ళకి ఇంకా అవగాహన ఉందో లేదో ఏదో గిది కొట్టు అని చెప్పి ఆయన అంటే మేము షాప్లో కాడికి పోయేది ఉంటే ఆ షాప్లో ఇంకా గిది గిది అని చెప్పి ఇస్తారు. అదే తీసుకొచ్చి మేము స్ప్రే చేసి అవుతుంది. మాకు వాళ్ళు కేవీకే వాళ్ళు కానీ లేకుంటే హార్టికల్చర్ వాళ్ళు కానీ అగ్రికల్చర్ వాళ్ళు కానీ మాకు ఈ క్షేత్రాలను పరిశీలించి ఏ మందులు కొట్టేది ఉంటే ఆగుతుందో వాళ్ళని సూచన చేయాలని చెప్పి మేము కోరుకుంటాం.
ఇటు అధికారులేమో మేము పంటలు సాగు చేస్తున్న రైతుల తోటల వద్దకు వెళ్తున్నాం, అక్కడ ఉన్న సమస్యలు చూస్తున్నాం, వారికి ఎటువంటి మందులు వాడాలో కూడా చెప్తున్నాం అనేసి అధికారులు చెప్తున్నారు. అసలు వస్తున్నారా లేదా అసలు?
సార్ వాళ్ళు ఇంకా మేము ఇంకా 2-3 సార్లు రాని అని చెప్పి ఫోన్ చేసినాం. వాళ్ళైతే ఇప్పటి వరకు అయితే ఇప్పుడు 3 సంవత్సరాలు అయితే 3 సంవత్సరాల కాడ నుంచి మా ఈ ఏ ఒక్క తోటలో అయితే వచ్చి ఈ సీజన్ మీద ఈ మందు కొట్టు అని చెప్పిన సందర్భం అయితే లేదు. మేమేదో ఓడు ఆయన మా ఉన్న ఆ షాపుల దగ్గర పోయి ఆయన గిది గిది అంటే వాళ్ళే వాళ్ళకి ఇష్టం వచ్చింది ఇస్తారు. వీళ్ళు ఆఫీసర్కి ఈ మందు గిది అని చెప్పి చెప్పి ఉంటే వేరే ఉంటుంది కానీ ఏం లేదు. ఇప్పటికే గింత పెద్ద అయిన కాయలు ఇవన్నీ మొత్తం రాలిపోతున్నాయి సార్. ఇవి ఏం ఆగుతలేవు, వాళ్ళు ఇంకా వస్తలేరు. ఇప్పటికైనా కానీ కనీసం ఈ వాళ్ళు అగ్రికల్చర్ వాళ్ళు వచ్చి విజిట్ చేసి మాకు ఆయన గిది గిది అని చెప్పి సూచనలు ఇస్తే మంచిగా ఉంటుంది. లేకుంటే గిట్ల గిట్ల ఉంటే ఈ తోటలు ఇంకా తీసేసుకొని వేరే పంటలకు పోవాల్సిన పరిస్థితి ఉంటుంది సార్ మాకు.
గత ఏడాది కూడా ఇటు మామిడి తోటలో నష్టం వచ్చినప్పుడు కూడా వ్యవసాయ శాఖ అధికారులు విజిట్ చేశామన్నారు. అంతేకాకుండా మామిడి తోటలో నష్టపోయిన వారికి నష్టపరిహారం కూడా అందిస్తామనేసి చెప్పిన సందర్భాలు ఉన్నాయి. నష్టపరిహారం అసలు ఏమన్నా అందిందా?
నష్టపరిహారం మాకు ఏం అందలేదు సార్. ఇప్పుడు 3-4 సంవత్సరాలు అయితే 3-4 సంవత్సరాల నుంచి గిదే పరిస్థితి అవుతుంది. వాళ్ళు రాసుకుంటున్నారు, మేము అన్నప్పుడు ఏదో రాసుకొని పోతున్నాం, మేము పైకి పంపిస్తున్నాం కానీ అంటారు కానీ మాకైతే ఒక రూపాయి వచ్చింది లేదు, ఏది లేదు. మాకైతే ఏం ప్రభుత్వం తరపున అయితే ఏం లేదు సార్ మాకు.
గత ఏడాది అయితే ఒక్కో చెట్టుకు మినిమం ఒక 100 నుంచి 150 కాయలు అయితే ఉన్నాయి. కానీ ఈసారి మాత్రం ఇటు పూత దశలోనే పూర్తి స్థాయిలో పూత పడిపోయింది. పూత ఉన్న ప్రాంతంలో కూడా కొంతమేర కాయ కాసిన తర్వాత కాయ దశలో కూడా పూర్తిగా కింద పడుతున్న పరిస్థితులు ఉన్నాయి. అసలు మీరు ఎన్ని ఎకరాలు సాగు చేశారు, ఎంత ఖర్చు అయింది, ఎంత మేర నష్టపోయే అవకాశం ఉంది మీరు?
నా పేరు ఉన్నాల్ రాజయ్య, అది గ్రామం వచ్చేసి ఆకనపల్లి. నాకు 10 ఎకరాల తోట ఉంది. 10 ఎకరాలలో దాదాపు 550 నుంచి 600 చెట్లు ఉన్నవి. లాస్ట్ మాది ఇప్పుడు 11 సంవత్సరాల తోట, అది చెట్లు కూడా పెద్దగానే ఉన్నాయి. అయితే నా గత 4-3 నాలుగు నుంచి కూడా క్రాప్ ఎప్పుడు తగ్గుతూనే ఉండే. లాస్ట్ ఇయర్ అంటే ఈ ఇయర్తో పోలిస్తే లాస్ట్ ఇయర్ బెటర్ అనిపించింది. ఈ ఇయర్ పూర్తిగా పెన్సార్తో పోల్చుకుంటే దాదాపు ఒక 15-20% కూడా లేదు. ఈసారి క్రాప్ అనేది వాస్తవంగా పూత కూడా రావడం అనేది వాస్తవంగా డిసెంబర్ నవంబర్లో రావాలి. ఇప్పటివరకు ఆ పూత కూడా చక్కగా పలగలేదు, వచ్చింది కూడా ఆగడం లేదు. మళ్ళీ ఉన్న దాంట్లో 10% 15% ఉంది. పెన్సార్తో పోలిస్తే ఒక 90% లాస్ ఈసారి. ఏమున్నా చాలా తక్కువ. మళ్ళీ ఖర్చు కూడా దీనికి రోటవేటర్ కొట్టడం, మందులు కొట్టడం కాడి నుంచి మొదలు పెడితే ఒక్కొక్క ఎకరానికి 40-50 వేల రూపాయల ఖర్చు వస్తుంది. ఇలా చేసుకొని చేసినా కూడా ఇక్కడ సరైన మార్కెటింగ్ కానీ, తర్వాత అవగాహన కల్పించే రైతు కల్పించేటువంటి హార్టికల్చర్ అగ్రికల్చర్ వాళ్ళకి కానీ ఏ ఒక్కరు కూడా మీరు బెల్లంపల్లి మండలంలో మాకు సంబంధించి అయితే ఇప్పుడు మా దగ్గర మా ఆగనపల్లిలో సుమారుగా ఒక 200-300 మామిడి తోటలు ఉన్నాయి. టోటల్గా 200 ఎకరాలు, 150 నుంచి 200 ఎకరాల తోట ఉంది బెల్లం పాత గ్రామ పంచాయతీ ఆమె పోలిస్తే. ఇప్పటి వరకు కూడా దీనిపైన అవగాహన కూడా కలిసినట్టు కానీ, మార్కెటింగ్ విషయాలు కానీ, తర్వాత గిడ్డంగు చల్లని గిడ్డంగులు కానీ సంబంధించినట్టు కానీ నిల్వ చేసుకోవడానికి కానీ ఎటువంటివి లేవు.
ఇది ఇలా కొనసాగితే ఇట్లా ఏది ఉన్నా కూడా 3-4 సంవత్సరాలు ఈ తోటలన్నీ తీసేసుకొని వేరే ఏమన్నా పంటలు వేసుకోవడం ఉత్తమం అనిపిస్తుంది.
ఇటు పూర్తి స్థాయిలోనైతే పంట నష్టపోతూనే ఉన్నారు. మరి ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు?
నష్టపోతున్నాం. వాస్తవంగా ప్రభుత్వం దీనిపైన దృష్టి సాధించి దీన్ని క్షేత్రస్థాయిలో అగ్రికల్చర్ కానీ హార్టికల్చర్ కానీ కలిసి దీన్ని పరిశీలన వచ్చి క్షేత్రస్థాయిలో సందర్శించి దానిపైన రైతులకు ఏ విధంగా నష్టం జరిగిందనే కొన్ని రాసుకొని ఎంతో కొంత నష్టపరిహారాన్ని అందిస్తే మాత్రం చాలా బాగుంటాను అనుకుంటున్నా.
దాదాపు ప్రతి ఏడాది కూడా ఇటు పంటల సీజన్ ప్రారంభమయ్యే సమయాన భూసార పరీక్షలు చేయాల్సి ఉంటుంది.
అవును,
ఖచ్చితంగా ఇటు తోటలు మీరు సాగు చేస్తున్నారు. అసలు మీ దాంట్లోకి ఎప్పుడన్నా ఇటు వ్యవసాయ శాఖ అధికారులు వచ్చారా? భూసార పరీక్షలు చేశారా? ఏంటి పరిస్థితులు?
అయితే వాస్తవంగా ఒక లాస్ట్ ఇయర్ అయితే వన్ టైం వచ్చారు. ఈ సంవత్సరానికి అయితే వాళ్ళు రాలేదు. వాట్సాప్లలో యూట్యూబ్లలో అక్కడక్కడ పెట్టినాయి ఒకళ్ళు ఇద్దరికి చెప్పినారు తప్ప మిగతా విషయంలో రాలేదు. ఈ సంవత్సరం అయితే రాలేదు.
సార్ చెప్పండి, మీరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు? దాదాపుగా ఇటు పూతనైతే ఆగే సిచ్యువేషన్ లేదు. ఇప్పుడు మీరైతే ఈ స్ప్రే అయితే చేపిస్తున్నారు. ఎకరాకి ఎంత ఖర్చు వస్తుంది? ఇప్పటివరకు ఎంత ఖర్చు చేశారు? అసలు ఈసారి పంట ఉండే అవకాశాలు ఉన్నాయి?
ఎకరాకు అంటే మామూలుగా నార్మల్గానైతే ఒక 2 స్ప్రేలు చేస్తే సరిపోయేది. ఈసారి అంటే ఇప్పటికీ ఇది ఫిఫ్త్ స్ప్రే, ఇది ఐదో స్ప్రే చేస్తున్నాము. అంటే ఈ టైం వరకు లాస్ట్ ఇయర్ కానీ అంతకుముందు ఇయర్ కానీ ఒక అంటే 100% పంట ఉంటే ఈసారి ఇదే సేమ్ టైంలో ఒక 10 to 15% కూడా ఉండే పరిస్థితి లేదు. ఇదే కనుక ఇదే సిచ్యువేషన్ కనుక కొనసాగితే రాను రాను అంటే మా ఏరియాలో ఇప్పుడు అంటే 200 ఎకరాలకు పైగా మామిడి తోటలు ఉన్నాయి. అది ఏ మాత్రం అంటే పదుల సంఖ్యలో పడిపోయినా కానీ 10 ఎకరాలు 20 ఎకరాలకు వచ్చినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మామిడి వచ్చేదే సంవత్సరానికి ఒకసారి పంట, అది కూడా నష్టాల పాలై మేము ఇట్లా చేస్తే ఇప్పుడు 2 పంటలు తీసుకునే పరిస్థితి ఉంది. ఇప్పుడు వాటర్ ఇరిగేషన్ ఉన్న ప్లేస్లో 2 పంటలు తీసుకోవచ్చు, కానీ మామిడి మాత్రం ఒకటే పంట వస్తుంది, ఒకటే సంవత్సరానికి ఒకటే క్రాప్ కాబట్టి దాన్ని మనకు లాభసాటిగా లేకపోవడంతో మేము అంటే తీసేసే పరిస్థితి కూడా ఉంది. ఇదే కనుక కొనసాగితే ఇట్లా మొత్తం ఈ ఏరియాలో మామిడి తోట అనేది కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. దీన్ని మా దగ్గరలో మా మండలకు సంబంధించిన వ్యవసాయ అధికారులు కానీ ప్రభుత్వం కానీ మాకు ఏదైనా తోడ్పాటుగా ఉండి మాకు సహకారం అందిస్తే ఏదైనా కానీ చేయగలుగుతాం. కానీ ఇప్పుడు రైతు అనేవాడు ఏదైనా కానీ ఒక గవర్నమెంట్ కానీ వ్యవసాయ అధికారులు కానీ వాళ్ళకు సహకరిస్తేనే ఏదైనా కానీ చేయగలుగుతాం. ఏంటంటే మేము కష్టపడి చేసుడు వరకే మా వంతు, దాని రేటు విషయంలో కానీ లేకపోతే ఇప్పుడు 4 సార్లు ఐదోసారి స్ప్రే కొడుతున్నాం సార్. మాకంటే ఇప్పుడు కొట్టే మందులే పదే పదే 4 సార్లు తీసుకొచ్చి కొట్టినా కానీ ఖర్చు తప్పితే దాంట్లో మాకు వచ్చే రాబడి అయితే ఏం లేదు. సో అంటే ఇప్పుడు ఇక్కడ వ్యవసాయ అధికారులు కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వాట్సాప్లల్లా సోషల్ మీడియాని వాడుకొని ఇది చేయండి అది చేయండి అని అనడం కాదు, ఫీల్డ్ మీదకి రావాలి, చూడాలి, దాన్ని అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేసి రైతుకు తగిన సలహా సూచన ఇస్తే అది ఏదైనా కానీ పని మీద పడుతుంది. ఇప్పుడు మాకు తెలియదు, మేము పోయి ఫెర్టిలైజర్ షాప్లో షేటు గిట్ల అవుతుంది గిట్ల అవుతుంది అని చూపించి మేము ఫోటోలు చూపిస్తాం. చూపించినప్పుడు వాళ్ళు ఏదో మందు ఇస్తారు. ఆ మందు పనిచేస్తుందా చేయదా అన్నది మనకు తెలియదు. డబ్బులు పెడుతున్నాం, మనం తీసుకొచ్చుకుంటున్నాం, కొడుతున్నాం. కొట్టినప్పుడు అది ఎంతవరకు పనిచేస్తుందని ఇప్పుడు అర్థమవుతుంది సార్ మాకు. అంటే వాతావరణం, వివిధ రకాల వాతావరణ పరిస్థితుల వల్లనో దేని వల్లనో తెలియదు. ఇప్పటి వరకు కరెక్టు లాస్ట్ ఇయర్ కాసింది ఈ ఇయర్ కాస్తలేదు, నెక్స్ట్ ఇయర్ వరకు ఇంకా ఇంతనే ఉండదు కావచ్చు. అట్లాంటప్పుడు తోటలు ఉంచుకొని వేస్ట్ కాదు సార్ అట్లా. అది
దాదాపు ప్రతి ఏడాది కూడా ఈ నెల అంటే మార్చి మొదటి వారంలోనే ఉన్నటువంటి ఎండలు కూడా ప్రతిసారి మనకు మార్చి చివరి మాసంలో లేదనుకుంటే ఏప్రిల్ మాసంలో ఉండేది.
అవును
అంటే ఓవైపు ఎండలు కొడుతున్నాయి, సాయంత్రం వేళ కూడా పూర్తిగా చల్లదనం అయితే ఉంటుంది రాత్రి వేళల్లో.
అవును సార్, అవును.
అంటే ఈ వాతావరణ మార్పులతోటి కూడా అసలు చెట్టు మీద కాయ ఆగే అవకాశాలు ఉన్నాయా, ఎట్లా ఉన్నాయి?
లేదు సార్. అయితే ఇప్పుడు ఏంటిదంటే ఇప్పుడు నైట్ టైము ఈవినింగ్ ఒక రకంగా ఉంటుంది వెదరు, టెంపరేచరు. నైట్ 9 తర్వాత ఒక రకంగా ఉంటుంది, మళ్ళీ 11, 12 తర్వాత ఒక రకంగా ఉంటుంది. ఇట్లా పదే అంటే ఒక్క డేలోనే ఇట్లా గంటల గంటల వ్యవధిలో మామూలుగా అంటే వాతావరణ పరిస్థితులు, టెంపరేచరు తగ్గుడు పెరుగుడు చేయబట్టి చెట్టు అనేది స్ట్రెస్కు గురవుతుంది. గురైనప్పుడు మేము అంటే దానికి ఏది స్ప్రే చేస్తే అది చెట్టు స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవుతుంది, ఖాతా ఆగుతుంది అనేది మాకు తెలియదు సార్. ఇప్పుడు చెట్టు స్ట్రెస్కు గురవుతుంది అన్నది మాకు తెలుసు, కానీ దానికి ఏది స్ప్రే చేస్తే దాని నుండి రిలీఫ్ అవుతుంది, ఖాతా ఆపుకుంటుంది, పూత ఆగుతుంది, మనకు వచ్చిన ఖాతా ఆగుతుంది, అది సైజు మంచిగా అవుతుంది, మంచి క్వాలిటీ ఉంటుంది అనేది మాకు తెలియదు సార్. అది మాకు సలహాలు ఇచ్చే అధికారులు కూడా సరిగా లేరు సార్. అది విషయం.
ఏం డిమాండ్ చేస్తున్నారు మరి అధికారులను?
ఏం లేదు సార్, ఇప్పుడు అంటే పంట సరిగా దిగుబడి వచ్చినా కానీ మాకు ఇక్కడ దగ్గరలో అమ్ముకునే పరిస్థితి లేదు. అంటే మేము ఉదాహరణకు ఇప్పుడు నాకు నా చిన్న తోట సార్, నాది 2 ఎకరాల తోట. 2 ఎకరాల తోటని నేను బొలెరో కిరాయి పెట్టుకొని, అంటే నాకు ఒక బొలెరో ఫుల్ లోడ్ కూడా కాదు, ఒకసారి క్రాప్ రా సార్ మొత్తం. అంటే ఒక మూడు టర్ములు వస్తుంది. 3 టర్ములు వచ్చినప్పుడు ఒక టర్ముకు నాకు ఫుల్ లోడ్ కాకపోయినా కానీ నేను తీసుకొని పోతా. అక్కడికి పోయేసరికి అక్కడ వాళ్ళు ఎంత చెప్తే అంత, నేను కిరాయి 15,000 పెట్టుకొని అయినా కానీ నాకు ఒక 20,000 రూపాయలు అక్కడ నాకు మాలున్నా కానీ 20,000 రూపాయలు ఇస్తానన్నా కానీ నాకు ఆ అందులో నుంచి కిరాయి 15,000 పెట్టి 5,000 రూపాయలు మిగిలించుకొని వచ్చే పరిస్థితి. ఇప్పుడు అక్కడికి పోయా మళ్ళీ రిటర్న్ రాలేం, అట్లాంటి పరిస్థితి ఉంది. చిన్న సన్నకారు రైతులకు కూడా మనకు బెల్లంపల్లిలో దగ్గరలో మార్కెట్ జరిగితే మార్కెట్లో అమ్ముకుంటే ఏదైనా లాభం వచ్చే అవకాశాలు ఉన్నాయి. దయచేసి అంటే గత ప్రభుత్వం కూడా గత మా నియోజకవర్గ ఎమ్మెల్యే
గతంలో కూడా గత 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో కానీ కాంగ్రెస్ ఏర్పడ్డాక కూడా ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేని అయితే మీరు కలిచారు. ఏదైతే బెల్లంపల్లిలో ఏర్పాటు చేసిన మార్కెట్ యార్డ్లో పూర్తి స్థాయిలో అన్ని రకాల వసతులు కల్పించి ఇక్కడ మామిడి కొనుగోలు జరిగేలా చర్యలు తీసుకోవాలనేసి అయితే కోరారు.
అవును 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 అవును.
అసలు ఏమొచ్చింది మరి? వాళ్ళు ఏమన్నా మీకు భరోసా ఇచ్చారా పంటలు అమ్ముకోవడానికి ఎట్లా?
గతంలో ఉన్న ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య గారు అయితే మాకు సానుకూలంగానే స్పందించిండ్రు. ఆ తర్వాత అది ఈ ఇయర్ అవుతుంది, అయిపోతుంది, ఈ ఇయర్ చేద్దాము అని అనుకుంటూనే ఉన్నారు. ఎలక్షన్ కూడా వచ్చిన తర్వాత వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేనైతే ఇంకా మేము ఇంకా కలవలేదు. కాకపోతే ఏంటంటే మేము డిమాండ్ చేసేది ఒకటే సార్, మాకు దగ్గరలో ఉంటే ఎంతో ఇది లాసులు ఉన్నా కానీ కొంతవరకు మాకు కిరాయిలు కానీ వెహికల్ కిరాయిలు కానీ అవి కలిసి వస్తాయి. ఇప్పుడు ఎక్కడో తీసుకెళ్ళి వాళ్ళు అన్నంత రేటు పెట్టడము, ఇప్పుడు ఇక్కడ ఉంటే మాకు ఎంత ఉన్నది రేట్ ఎంత ఉన్నది అన్నది కూడా ఐడియా ఉంటుంది సార్. ఐడియా ఉంటుంది. మేము ఆ రేటు మంచిగా ఉన్నప్పుడు మేము అమ్ముకోగలుగుతాం. ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడ రేట్ ఎంత ఉందో తెలియదు. మేము అక్కడికి పోయేసరికి ఒకవేళ ఎంత రేట్ అయినా కానీ మాకు నష్టం వచ్చినా కానీ మళ్ళీ రిటర్న్ తీసుకురాలేము కాబట్టి అమ్ముకునే పరిస్థితి ఉంది. అట్లా దానివల్ల నష్టపోతున్నాం తప్పితే దాంట్లో మామిడిలో లాభం అయితే లేదు ఇంతవరకు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఉన్న గవర్నమెంటు వ్యవసాయ అధికారులు కానీ మాకు ప్రభుత్వం తరపున కానీ రాజకీయ నాయకులను కానీ మేము కోరుకునేది ఒకటే, దగ్గరలో మాకు మార్కెట్ కావాలి ఒకటి. వ్యవసాయ అధికారులు కూడా ఇట్లా తోటలు పెద్ద పెద్ద తోటలు ఉన్నప్పుడు క్షేత్రస్థాయిలో దీన్ని పరిశీలించి మాకు తగిన సలహాలు సూచనలు ఇచ్చినప్పుడు ఏదైనా కానీ మేము సపోర్ట్ చేసినప్పుడు మేము చేయగలుగుతాం సార్ ఏదైనా కానీ.
మంచిర్యాల జిల్లా వ్యాప్తంగానైతే 30 నుంచి 40 వేల ఎకరాలనైతే ఇటు మామిడి తోటలు అయితే సాగు చేస్తూ ఉంటారు. అయితే గత ఏడాదితోటి పోల్చుకుంటే మాత్రం పూర్తిగా ఈ ఏడాది ఆ సీజన్ ప్రారంభంలోనే భారీగా పూత పూసినప్పటికి కూడా ఇటు ఆ ఎండ వేడితో అయితే చెట్టు మీద ఉన్నటువంటి పూతనైతే పూర్తిగా నేల రాలుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే కాయలు కూడా కాత దశలోనే కాయలన్నీ కూడా కింద పడుతూ ఉండడంతో అయితే రైతులైతే ఆందోళన అయితే చెందుతున్నారు. అయితే ఇటు మామిడి తోటలు సాగు చేస్తూ తాము నష్టపోతున్నాం, స్థానికంగా వ్యవసాయ శాఖ అధికారులు ఉన్నప్పటికీ కూడా పూత ఆగే విధంగా కానీ కాయలు ఆగే విధంగా ఎటువంటి స్ప్రే చేయాలనేసి కనీసం అవగాహన కూడా కల్పిస్తలేరు. ఇటు రైతులకు వ్యవసాయ శాఖ దగ్గర నుంచి రావాల్సినటువంటి పనిముట్లను కూడా తమకు అందించిన దాఖలాలు లేవనేసి ఇటు రైతులు అయితే చెప్తున్నారు. అయితే ఈ ఏడాది అయితే గత ఏడాదితో పోల్చుకుంటే కనీసం 20% కూడా పంటలు పండే పరిస్థితి అయితే లేదు. తాము పూర్తి స్థాయిలోనైతే పంటను కోల్పోవాల్సి వస్తుంది, పూర్తిగా నష్టపోయే పరిస్థితులే ఈ ఏడాది కూడా ఉన్నాయనేసి రైతులైతే చెప్తున్నారు. అయితే స్థానిక అధికారులు ఖచ్చితంగా ఇటు పంటల సాగు చేస్తున్నటువంటి పంట చేలను విజిట్ చేయాలి. విజిట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను ప్రభుత్వానికి నివేదిక అందించి తాము నష్టపోతున్న పంటలకైతే ప్రభుత్వం నుంచి నష్టపరిహారం అందే విధంగా చర్యలు తీసుకోవడంతో పాటు గతంలో ఏదైతే బెల్లంపల్లిలో ఏర్పాటు చేసినటువంటి మార్కెట్ యార్డ్లో ఇటు మామిడి పంటలను కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలనేసి మామిడి తోట సాగు చేస్తున్న రైతుల వద్ద నుంచి అయితే డిమాండ్ అయితే వినిపిస్తుంది.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా మామిడి తోటలు సాగు చేస్తున్నటువంటి రైతులు తమ పంటను అమ్ముకోవడానికి బెల్లంపల్లి పట్టణ కేంద్రంలో నిర్మించినటువంటి మామిడి మార్కెట్ యార్డ్ వద్దనైతే ఉన్నాం. అయితే దాదాపు 2023లోనైతే ఇక్కడ మామిడి మార్కెట్ యార్డునైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనైతే నిర్మించారు. అయితే ఈ మార్కెట్ యార్డు కట్టి దాదాపుగా 3 ఏళ్ళు గడిచినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఇక్కడికి మామిడికాయలు కొనడానికి కానీ అమ్మకాలు చేయడానికి కానీ ఇటు మామిడి రైతులు వచ్చిన దాఖలాలు అయితే లేవు. గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు దాదాపుగా 1,20,00,000తోటైతే ఇందులో రోడ్డు వేసినట్టుగానైతే స్థానికులు అయితే చెప్తున్నారు. కేవలం ఒక 2 షెడ్ల నిర్మాణంతో పాటు ప్రహారీ గోడ మాత్రమే నిర్మించారు. అసలు పూర్తి స్థాయిలో నిధులను దుర్వినియోగం చేశారంటూ కూడా స్థానికులు అయితే ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతానికి మనకు అందుబాటులో ఇటు మామిడి పంటలు సాగు చేస్తున్న రైతులతో పాటు స్థానికులు అయితే ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, దాదాపుగా 40-50 ఏళ్ల క్రితం నుంచి కూడా ఇటు బెల్లంపల్లి నియోజకవర్గంతో పాటు చెన్నూరు నియోజకవర్గంలో మామిడి తోటలు అయితే సాగు చేస్తున్నారు. ఇటు మామిడి మార్కెట్ నిర్మాణం అనేది మామిడి తోటల యజమానుల కల. నిర్మాణం అయితే చేశారు కానీ అసలు ఇక్కడ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఎందుకు బయ్యర్స్ ఇక్కడికి రావడం లేదు?
ఈ యొక్క ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మరి బెల్లంపల్లి నియోజకవర్గంలోని బెల్లంపల్లి పట్టణంలో ఇక్కడ ఇంత పెద్ద ఈ యొక్క మార్కెట్ యార్డ్ను తయారు చేసేది తప్ప దానికి మాత్రం ఇక్కడ రైతులు ఉండేందుకు మాత్రం ఏ ఒక్క రూములు కానీ, ఏ ఒక్క ఫ్యాన్లు కానీ, ఏ ఒక్క బాత్రూమ్లు కానీ లేవు. మరి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం 1,18,00,000 రూపాయలతోని ఈ యొక్క మార్కెట్ యార్డ్ను ఇది ఒక ఇట్లా చేయడం జరిగింది. మరి దీనివల్ల ఈ యొక్క రైతులకైతే ఎలాంటి ఉపయోగం లేకుండా పోయింది. మరి అందున కాడికి దోచుకో అన్న విధంగా అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. మరి ఇప్పటికైనా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ బెల్లంపల్లి నియోజకవర్గానికి దగ్గరలో ఉన్న 7 మండలాల ప్రాంత ప్రజలకు మామిడికాయలు కొనే విధంగా ఇక్కడ స్టోరేజ్ను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ వ్యాపారులు ధరలను నమ్ముకొని అటు నాగ్పూర్ కావచ్చు, మహారాష్ట్ర చంద్రపూర్ కావచ్చు, అటు వెళ్తూ ఉంటే ఇక్కడ ప్రజలకు చాలా ఇబ్బంది అవుతూ ఉంది. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకొని మరి ఇక్కడ ఉన్న మార్కెట్ కొనుగోలుదారులకు మరి మామిడికాయలు ఎవరైతే ఉన్నారో రైతులకు అందుబాటులో ఉంచాలని చెప్పేసి కోల్డ్ స్టోర్ను ఏర్పాటు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
దాదాపు రైతుల వద్ద నుంచి కూడా గతం నుంచి అయితే ఒకే డిమాండ్ వినిపిస్తుంది. బెల్లంపల్లిలో మార్కెట్ యార్డు నిర్మాణం చేసినప్పటికి కూడా కనీసం ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ సెంటర్లు లేవు.
వచ్చే బయ్యర్స్ కూడా ఇక్కడికి వచ్చినా కూడా మార్కెట్ యార్డ్ వరకు వస్తున్నారు, కొనుగోలు చేస్తామని చెప్తున్నారు. తీరా తాము తమ ప్రాంతాలకు వెళ్ళిన తర్వాత మళ్ళీ బయ్యర్స్ ఇక్కడికి వచ్చిన సందర్భాలు కూడా లేవు. అసలు ఏంటి ప్రాబ్లం ఏంటి, మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మేము అంటే ఇక్కడ బెల్లంపల్లి చాలా చుట్టుపక్కల మొత్తం మామిడి తోటలు సాగు చేస్తారు. వాళ్ళు అమ్ముకోవాలని అంటే నాగ్పూర్ వెళ్ళి అమ్ముకోవాల్సింది. ఇక్కడ దీన్ని కట్టించిండ్రు, కాకపోతే ఇది ఉపయోగం లేకుండా అయిపోయింది. దీన్ని మళ్ళీ పునరుద్ధీకరణ చేసి ఆ రైతులకు న్యాయం చేయాలి. వాళ్ళు నాగపూర్ వెళ్లకుండా ఇక్కడే వాళ్ళు అమ్ముకునే విధంగా ఏర్పాటు చేయాలి. కానీ మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మా ఎమ్మెల్యే వినోద్ గారిని కూడా కోరుతున్నాము. ఎందుకంటే మామిడి తోటలు ఇప్పుడు ఎండాకాలం సీజన్ వచ్చిందంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మామిడికాయలు కొంటారు. వాళ్ళకు కూడా ఇక్కడ ఉంటే అందుబాటులో ఉంటాయని మేము ఎమ్మెల్యే గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. దీన్ని మళ్ళీ అంటే ఇక్కడ మామిడి పండ్లు వచ్చి అందరు కొనుక్కునే విధంగా ఏర్పాటు చేయాలని మేము వినోద్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. వినోద్ గారు మాకు సపోర్ట్ చేయాలని మేము కాంగ్రెస్ గవర్నమెంట్ను కోరుకుంటున్నాం.
దాదాపు ఒక మార్కెట్ యార్డు నిర్మాణం, అది ఏదైనా కానీ మామిడిది కావచ్చు, లేదనుకుంటే మిర్చి కావచ్చు, ఇంకేదైనా కూడా ఇవి మార్కెట్ యార్డు నిర్మాణం చేస్తున్నామంటే క్షుణ్ణంగా అక్కడికి కావాల్సిన ప్రతి అవసరాన్ని తీర్చడానికి మాత్రమే పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత మార్కెట్ యార్డులు ఇనాగ్రేషన్లు అయితే చేస్తారు. కానీ ఇక్కడ కేవలం 1,18,00,000తోటి ఒక 2 షెడ్లను మాత్రమే నిర్మించారు. మౌలిక సదుపాయాల కల్పన లేదు. కానీ గత బీఆర్ఎస్ హయాంలో ఇనాగ్రేషన్లు కూడా చేశారు. ఇప్పటి వరకు అసలు ఎవరు కూడా ఇక్కడికి బయ్యర్స్ వచ్చిన సందర్భాలు లేవు. ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని? మీరు ఇక్కడ మామిడి రైతులు కొనుగోలు చేసే దిశగా ఎటువంటి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు?
ముఖ్యంగా ఇదంతా ప్రజాప్రతినిధుల అసమర్థత, అదేవిధంగా అధికారుల నిర్లక్ష్యం. ఎందుకంటే 1,18,00,000తోటి కేవలం ఎటువంటి ఉపయోగం లేని షెడ్లను మాత్రమే నిర్మించారు. ఇక్కడ చూస్తే ఎటు చూసినా కానీ చెట్లు పొదలతోటి అశ్లీల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ కోట్ల రూపాయలు బూడిదలో పోసిన పన్నీర్ లాగానే మిగిలింది. ఎందుకంటే ఇక్కడ బెల్లంపల్లి పట్టణం నుంచి చెన్నూరులో కానీ బెల్లంపల్లి పట్టణం కానీ ఈ ఏరియాలో మొత్తం పత్తి తర్వాత మామిడి తోటలే అధికంగా ఉన్న ప్రాంతం. ఇక్కడ కేవలం రైతులు దళారులను నమ్మి మోసపోయి నాగపూర్ వరకు వెళ్ళి అమ్మడం వల్ల ఆర్థికంగా అదేవిధంగా వ్యయ ప్రయాసాలకు ఓర్చుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న గత ప్రభుత్వం కట్టించిందే కాక తప్ప అక్కడ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ కమిషన్ ఏజెంట్లతోటి మాట్లాడి ఇక్కడ బయర్స్ని ఏర్పాటు చేసి ఈ మామిడికాయలను కొనే విధంగా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా ఇక్కడ ఒక రోడ్డు వేసి కోటి రూపాయలతోటి రోడ్డు వేసిళ్ళు. ఇది కోటి రూపాయల రోడ్డు లాగా ఎవరికైనా కనబడుతుందా? అసలు ఇది మొత్తం నాసి రకమైన రోడే. 2 వర్షాలకే మొత్తం వెళ్ళిపోయి ఎక్కడ చూసినా అక్కడ బండలు కనబడుతున్నాయి. ఇక్కడ బయ్యర్స్ వచ్చినా కమిషన్ ఏజెంట్లు వచ్చి ఇక్కడ ఉన్న అధికారులు ఉన్నా కానీ కనీసం మౌలిక వసతులు, త్రాగునీరు, కరెంటు, వారు ఉండడానికి మౌలిక వసతులు కల్పించడంలో ప్రభుత్వం విఫలమైంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు 20 సంవత్సరాల నుంచి అప్పటి నుంచి కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న రైతులు అందరూ కూడా ఇక్కడ కోల్డ్ స్టోరేజ్, మామిడికాయల కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేయాలని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కోరడం జరిగింది, తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కోరడం జరిగింది, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా కోరడం జరుగుతుంది తప్ప ఇటు ఒక్కటే సైడు ప్రహారీ గోడ నిర్మించారు, అటు ఉన్నది పాత ప్రహారీ గోడ మాత్రమే. దీనికి దాదాపు 2,18,00,000 వెచ్చించడం వెనుక ఎంత దానిలో ఎంత కమిషన్లు మింగి ఉంటారో దీని అధికారులు కూడా అదేవిధంగా అధికారులు అందరూ కూడా దీని మీద చర్చించాలి. అదే ఇక్కడ వెంటనే ఈ కోల్డ్ స్టోరేజ్ని ఏర్పాటు చేసి ఈ మామిడి రైతులను ఆదుకోవాలి, వ్యయ ప్రయాసాల నుంచి వాళ్ళను కాపాడాలి, ఆర్థిక భారం నుండి వాళ్ళను ఆదుకోవాలని మేము కోరుతా ఉన్నాం.
మామిడి మార్కెట్ యార్డ్లో కనుక కోల్డ్ స్టోరేజ్ సెంటర్లు ఏర్పాటు చేస్తే తమకు అధిక రేటు ఉన్నప్పుడు తాము పంట నమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. దాదాపుగా 4 ఏళ్ల నుంచి కూడా పూర్తిగా మామిడి తోటలను సాగు చేస్తూ ఇటు నష్టాల బారిన పడుతున్నాము. కోల్డ్ స్టోరేజ్ సెంటర్లు కనుక ఏర్పాటు చేస్తే రేటు అధికంగా ఉన్నప్పుడు అమ్ముకుంటే ఈ నష్టాలను కొంతమేర తాము తగ్గించుకుంటామనేసి అయితే మామిడి రైతులైతే చెప్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలను అయితే కల్పన జరగలేదు. కనీసం కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా బెల్లంపల్లి మామిడి మార్కెట్ యార్డ్లో కోల్డ్ స్టోరేజ్ సెంటర్ నిర్మాణంతో పాటు అవి బయ్యర్స్కు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల కల్పన, ఇటు రైతులకు సంబంధించి అన్ని రకాలుగా వసతులు ఏర్పాటు చేసే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే వినోద్ కూడా ఆ రకంగా ప్రభుత్వం నుంచి ఒత్తిడి తీసుకొచ్చి మార్కెట్ యార్డ్లో అన్ని రకాలుగా మౌలిక సదుపాయాల కల్పన చేయాలనేసి కూడా ఇటు రైతుల నుంచి కానీ స్థానికుల నుంచి కూడా డిమాండ్ అయితే వినిపిస్తుంది. మామిడి మార్కెట్ యార్డ్ కనుక పూర్తి స్థాయిలో నిర్మాణమై మౌలిక సదుపాయాల కల్పన జరిగితే ఇక్కడ నిరుద్యోగ సమస్య కూడా కొంత చెక్ పెట్టే అవకాశం ఉంది. మామిడి మార్కెట్ పూర్తి స్థాయిలో నిర్మాణం అయితే నిరుద్యోగులకు కూడా కొంత ఉద్యోగాల కల్పనలు ఇక్కడ చేయొచ్చు. ఆ దిశగా ప్రభుత్వం కూడా పునరాలోచన చేయాలంటూ కూడా స్థానికులు అయితే కోరుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా మామిడి పంటలను సాగు చేస్తూ ఆ నష్టాల్లో కూరుకుపోతున్నటువంటి మామిడి రైతుల పరిస్థితిపై inews అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్. మళ్ళీ మనం మరో ఇంకొక గ్రౌండ్ రిపోర్ట్లో కలుద్దాం. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, Mancherial జిల్లా నుండి.